పరిశుద్ధుడును పరమ పవిత్రుడును నిజదేవుడైన ప్రభుయేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి శుభములండి. సిగ్నేచర్ స్టూడియోలో పాస్టర్ హేమన్ గారితో ఉపేందర్ అనేటువంటి ఒక జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేశాడు. అతడి అజ్ఞానాన్ని, అహంకారాన్ని చూచి కాసేపు మాట్లాడుకుందాం రండి.
రాధా మనోహర్ దాస్ని బ్యాట్ చేయాలంటే క్రైస్తులకు ఒక నిమిషం పట్టదండి. ఆయన రోడ్డు మీదకి లాగేసి నిలబెట్టేయాలంటే క్రైస్తులకు ఒక నిమిషం పట్టదండి.
అంటే
కానీ దేవుడు మాకు అధికారం ఇవ్వలేదు సార్.
రాధా మనోహర్ దాస్ని హిందువులను బెదిరిస్తున్నారా మీరు?
చెప్పేదానండి సార్, బెదిరించట్లేదు సార్. ఆయన అంత విచక్షణారహితంగా మాట్లాడుతున్నా, దూషిస్తున్నా, ద్వేషిస్తున్నా మేము మేము ఇంతలా కంట్రోల్గా ఉంటున్నాం అంటే సార్ సార్ కంట్రోల్గా ఉంటున్నాం అంటే కారణం ఏంటో తెలుసు
హేమన్ గారు, మీరు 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 పాస్టరే కదా? పాస్టరా? పాస్టరేనా మీరు? మీరు పాస్టరా? పాస్టర్ ముట్టులో ఒక ఒక విలన్ లెక్క కనిపిస్తున్నారు.
సార్. ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నా మీరు ఇంక నన్ను అర్థం చేసుకో.
ఒక్క నిమిషం పట్టదు ఆయన అంటే బెదిరిస్తున్నారా రాధా మనోహర్ దాస్ గారిని?
ఆయన్ని బయటికి తీసుకుని వచ్చి నిలబెట్టడానికండి. కానీ దేవుడు మాకు సహనాన్ని, ఓర్పునిచ్చాడు సార్.
రాధా మనోహర్ దాస్ గారిని బయట తీసుకురావడానికి, నిలబెట్టడానికి క్రైస్తవులకు ఒక నిమిషం పట్టదండి అంటే అతను అంటున్నాడు, మీరు రాధా మనోహర్ని హిందువుల్ని బెదిరిస్తున్నారా అంటున్నాడు. అక్కడ ప్రస్తావన హిందువులు కాదు కదండి, రాధా మనోహర్ దాస్ అనే మతోన్మాది గురించి. అంటే ఒక వ్యక్తినంటే హిందూ మతం అంతా అన్నట్టే అని అతని ఫీలింగ్ అన్నమాట. ఏకాడికి హిందువులు రెచ్చగొట్టి చేయాలన్న ఆలోచనే కానీ అతనితో ఇంటర్వ్యూ చేయాలనే ఉద్దేశం కాదు అతనిది. ఆ తర్వాత అంటున్నాడు, మీరు పాస్టరా లేకపోతే పాస్టర్ ముసుగులో ఉన్న విలనా అంటున్నారండి. హేమన్ గారి మాటలు ఎంతో సౌమ్యంగా, సాత్వికంగా, చిన్నపిల్లలాగా మాట్లాడతావంటే ఇతడు ముఖమంతా చిట్లించుకొని పాస్టర్వా, పాస్టర్ ముసుగులో ఉన్న విలన్వా అంటున్నారు. ఏమండి ఉపేంద్ర గారు, చాలామంది దుర్మార్గులుగా, దుష్టులుగా, రౌడీలుగా, విలన్లుగా ఉండి మూర్ఖత్వంగా బ్రతికి ప్రభుయేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ సువార్త విని సాధువులుగా, సాత్వికులుగా మారారండోయ్. ఈ తేడా మీకు అర్థం కావాలి. ఏ పాస్టర్ కూడా విలన్లాగా, రౌడీలాగా ఉండరు.
సహనం, ఓర్పు కలిగి ఉండమన్నాడండి. అందుకే కదండి అంతగా ద్వేషిస్తున్నా, అంతగా దూషిస్తున్నా ఈ రోజున ఆయన అలాగ ఇంకా ఇంకా విచ్చలవిడిగా చేస్తున్నాడండి. ఒకవేళ మీ దేవుళ్ళు కానీ మీ దేవతలను కానీ అంత విచక్షణ రహితంగా తిడితే మీరు బాధపడతారా? బాధపడరా? మీకు బాధ అనిపించదా? మీకు దుఃఖం అనిపించదా? లాగేరా అండి మమ్మల్ని బయటికి? మీ దేవుళ్ళు కానీ అంత భయంకరంగా తిడితే ఊరుకుంటారా సార్?
పోన్లే, మీకు ఆ భయం అన్నా ఉంది, హిందువులను ఊరుకోరని
ఆ భయం కాదు, భయం కాదండి, భయం కాదు సార్. ఇప్పుడు మమ్మల్ని అంటున్నారు కానీ
హిందువులను తిడితే ఒప్పుకోరనేది మీ మీకు ఆ భయం అని ఉంది, మరి సంతోషం అంటున్నా.
అంటే మాకున్న ఓర్పు మాకున్న సహనం మీకు ఉండాలని చెప్పి మీ గ్రంథాలు చెప్పలేదు కనుక మీరు సహనాన్ని కోల్పోవచ్చు, ఓర్పును కోల్పోవచ్చు. మేము కోల్పోకూడదని మా వాక్యం చెప్తుందండి.
మీ దేవతలను దేవుళ్లను దూషిస్తే మీ కోపము రాదండి, లాగించి బయటకేస్తారు కదా అని అంటుంటే ఆయన అంటున్నాడు, పోనీలేండి మీకు ఆ భయమైనా ఉంది అంటే మా దేవీ దేవత ఏమన్నంటే మేము లాగి బయటకేస్తాం అని అంటున్నాడు. ఒకసారి గమనించండి, హిందూ మతోన్మాదులు యేసు ప్రభువారి మీద, బైబిల్ మీద, మరియమ్మ తల్లి మీద పలికిన దూషణ మాటలు, ద్వేషపూరితమైన మాటలు ఏ క్రైస్తవుడు కానీ ఏ పాస్టర్ కానీ ఎప్పుడూ ఎక్కడ మాట్లాడలేదు. కాకపోతే బాధలో వారి గ్రంథములో ఉన్న విషయాలను వారికి చూపిస్తారు కానీ అసభ్యకరంగా, భయంకరంగా, హీనాతిహీనంగా, నీచాతి నీచంగా ఎవరు మాట్లాడరు. ఎంత మాట్లాడుతున్నా క్రైస్తవ సమాజం తలదించుకొని మౌనంగా ఉంటున్నారంటే ఉపేంద్ర గారు, దేవుని బిడ్డల క్రైస్తవుల సహన ఓర్పును మీరు గమనించాలని కోరుతున్నా.
అది మీకు మాకున్న తేడా.
ఇప్పుడు
మనిషి అనేవాడు కోపోద్రేకంలో సహనాన్ని ఓర్పుని కోల్పోతాడు సార్.
అవును,
కానీ నువ్వు కోల్పోవద్దన్నాడండి బైబిల్లో. కోపపడుడి కానీ కోపంలో పాపం చేయొద్దన్నాడండి.
కోపపడు. మీరు ఇప్పుడు ఈడ బాగానే మాట్లాడతారు, మరి మీరు పా పా మీటింగ్లో పెట్టుకొని సండేలు ప్రతి సండేలు పాస్టర్లు చేస్తుంది ఏంటండి? ఒకరినొకరు గల్లాలు పట్టుకొని కొట్టుకుంటలేరా? లేదంటే ఇప్పుడు అసెంబ్లీ మన చర్చి వాటాల్లో కానీ వచ్చే పైసల కోసం కొట్టుకోవట్లేరా?
విన్నారండి, పాస్టర్లంట చర్చిల్లో డబ్బుల కోసం పైసల కోసం గలాలు పట్టుకొని కొట్టుకుంటా ఉంటారంట. ఎప్పుడైనా ఎక్కడైనా చూశారండి? ఒకవేళ ఉంటే వీడియో పెట్టండి. ఎక్కడైనా పాస్టర్లు చర్చిలో పైసల కోసం గల్లాలు పట్టుకొని కొట్టుకున్నది మీరెక్కడైనా చూశారా? ఎక్కడైనా ఎప్పుడైనా ప్రచారం చేశారా? చూడండి, ఎంత నిర్మాణాత్మకంగా పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద ఎంత ద్వేషాన్ని నింపుకొని మాట్లాడుతున్నారో గమనించండి. ఏమంటే పాస్టర్లు దేవుని బిడ్డలు, వారికి ఉన్న ధనము, ధాన్యము, శక్తి, బలాన్ని ప్రజల క్షేమం కొరకు, ఆత్మల రక్షణ కోసం వ్యయపరచేవారే కానీ డబ్బు కోసం గల్లలు పట్టుకొని కొట్టుకోరండోయ్, గమనించాలి.
మీ హైందుల్లో ఉన్న ఐక్యత మాకు కానీ ఉండుంటే ఖచ్చితం సార్.
ఒప్పుకుంటారు కదా.
ఇటీవల చాలాసార్లు చాలామంది హిందూ మతోన్మాదులు ఏం మాట్లాడారంటే, క్రైస్తవుల్లో ఉన్న ఐక్యత మా హిందువుల్లో లేదు, అందుకే ఈ క్రైస్తవులు వచ్చి మా దేశాన్ని పాడు చేస్తున్నారని ఈ దేశం మీద వారు సొంతమైనట్టు మాట్లాడుతున్నారు. కానీ ఏనంటున్నారు, మా హిందువుల్లో ఐక్యత ఉంది అంటున్నారు. అంటే ఏ రోటీ పోతే ఆ పాట. ఒకరేమో హిందువుల ఐక్యత లేదంటారు, ఈయనేమో ఐక్యత ఉంది అంటారు. అంటే అవసరాన్ని బట్టి రంగులు మార్చే ఊసరవిల్లాగా లేదు వీరి మాటలు.
ఎందుకు మా దాంట్లో ఐక్యత ఉందంటే మా వేదాలు మాకు అలా నేర్పించాయి, మా సంస్కృతి సాంప్రదాయాలు అలా ఉన్నాయి.
లేదండి, మా దానిలో లేదు సార్. మా సహోదరులు ఐక్యత
మీ బైబిల్ అలా లేదు కాబట్టి లేదు. ఇప్పుడు బైబిల్ అనేది స్టాండర్డ్ కానప్పుడు దాన్ని నమ్మే వ్యక్తులు ఎట్లా స్టాండర్డ్గా ఉంటారు?
సార్, నేను చెప్పేది కూడా మీరు వినండి సార్.
స్టాండర్డ్ ఉంటారని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
కరెక్టే, మీరు ఉన్నంత యూనిటీగా క్రైస్తవ పాస్టర్లు కూడా ఒక యూనిటీలో, ఒక యూనిఫామ్లో, ఒకే మాటలో, ఒకే పద్ధతిలో, ఒకే సిద్ధాంతంలో వెళ్ళిపోతే ఇన్ని డివిజన్స్ కానీ ఇన్ని డినామినేషన్స్ కానీ మీ అందరితోని కాదు కదా సార్, మీ అందరితోనే మాటలు అనిపించుకునే కర్మ కానీ మాకు పట్టకపోతుందండి.
మీ దాంట్లో జాన్ పాల్ గారు జాన్ పాల్ గారు ఉంటారు, ఆయన ఒక మాట మాట్లాడతాడు.
మా క్రైస్తవులలో ఐక్యత లేదు, మీ హిందువులకు ఐక్యత ఉంది అంటే ఆయన అంటున్నాడు, ఎందుకు అలా ఉందంటే మా వేదాలు మాకు అలా నేర్పిస్తున్నాయి అంటున్నాడు. ఇది పెద్ద జోక్ అండి. ఆశ్చర్యం ఏంటంటే పెద్ద పెద్ద పూజారులకు పీఠాధిపతులకు కూడా వేదాల్లో ఏముందో తెలియదు. నాకు తెలిసి వీరెప్పుడు వేదాల ముఖం కూడా చూడరు. ఏదో అలా అనాలి కాబట్టి అన్నారు. వేదాల్లో ఏముందండి? మూడు మాట చెప్తా. దేవుడు ఒక్కడే అని వేదాలు ఘోషిస్తున్నాయి. మరి మనకెంతమంది? రెండు, వేదాలలో ఆత్మరూపి అయిన దేవుని తప్ప విగ్రహారాధన చేయకూడదని చాలా స్పష్టంగా వివరంగా ఉంది. మూడు, ఎవరిని దూషించకూడదు, ద్వేషించకూడదు. అలా దూషించి ద్వేషించి సంహరిస్తే కర్మఫలం అనుభవిస్తారు అని ఉంది. మరి మనం ఎలా ఉన్నాం? దాంతోపాటు మా సంస్కృతి సంప్రదాయం అంటున్నారు. మన సంస్కృతి సంప్రదాయము ప్రపంచ ప్రసిద్ధిగాంచిందే, కానీ మనము దాన్ని ఎంత నీచంగా చేస్తున్నామంటే ప్రపంచమంతా అవాక్కైపోయేలా చేస్తున్నాం. మీ బైబిల్ స్టాండర్డ్ కాదు అంటున్నాడండి. ఒక మాట చెప్పనా, ప్రపంచంలో ఉన్న అనేక మత గ్రంథాలు ఉన్నాయి, కానీ ఏ మత గ్రంథాన్ని కూడా బైబిల్కున్న స్టాండర్డ్స్ ప్రమాణాలు లేవు. ఆర్కియలాజికల్లీ అంటే పురావస్తు శాస్త్రీయంగా కానీ, హిస్టారికల్లీ కానీ, అలాగే అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా ఖచ్చితమైంది బైబిల్ అని పలుమార్లు రుజువైంది. ఇలాంటి రుజువులు మరే గ్రంథానికి లేవండి. మీరు చదువుకుని కూడా ఎవరో అన్న మాటలు పరిశీలించకుండా పరిశోధించకుండా గుడ్డిగా చెప్పడం ఎంత అవివేకమండి ఉపేంద్ర గారు, ఆలోచించండి.
క్రైస్తవ్యంలో డినామినేషన్లు వచ్చినాయి, క్రైస్తవంలో గ్రూపులు వచ్చినాయి, క్రైస్తవంలో డైవర్షన్స్ వచ్చినాయి. క్రైస్తవుల్లో కనబడే పాస్టర్లు అందరూ కూడా దేవుని మూలంగా వచ్చిన పాస్టర్లు కాదండి. నా పేరట ఎంతో మంది అబద్ధ సేవకులు వస్తారని యేసయ్య చెప్పాడు. నా పేరట ఎంతో మంది అబద్ధ ప్రవక్తలు వస్తారని చెప్పాడు. మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు పాస్టర్ కాదండి. ఉపేంద్ర గారు నేను ముందే చెప్పా సార్.
నేను కూడా అదే అంటున్నా, కోటేసుకున్న ప్రతి ఒక్కడు కూడా పాస్టర్ కాదు, మీలాంటి వ్యక్తులు.
మీరు అన్న పర్లేదు సార్. ఇప్పుడు సార్ సార్ పూజారుల్లో మంచోళ్ళు ఉన్నారండి, పురోహితుల్లో మంచోళ్ళు ఉన్నారండి, సిద్ధాంతుల్లో మంచోళ్ళు ఉన్నారండి, అందులో వరస్ట్ ఫిలోస్ కూడా ఉన్నారు. అన్నంత మాత్రాన అందరూ అలాంటి వాళ్ళని అనడానికి సరిపోం కదా.
మా మా హైందవంలో ఒక వంద శాతంలో ఒకటి రెండు ఉంటే పాస్టర్లలో పాస్టర్లు అని చెప్పుకునే వ్యక్తులందరూ కూడా మోసగాళ్ళే అంట నేను.
అవి మాట్లాడుకుంటే సార్ ఇప్పుడు మతాల
వందకు వంద శాతం మోసగాళ్ళే అంటున్నా.
ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటే పాస్టర్ గారు అంటున్నారు, పాస్టర్లు అందరూ మంచివారు కాదండి, పాస్టర్లో చాలామంది అబద్ధికులు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలాగే పూజారులు, పురోహితులు, సిద్ధాంతుల్లో కూడా మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు అంటుంటే ఆయన అంటున్నాడు, పాస్టర్లో మంచివారు లేరండి, వందకు వంద శాతం అంతా చెడ్డవాళ్లే. మా హైందవుల్లో వందకు ఒకరు ఇద్దరు ఉంటే పాస్టర్లు అందరూ చెడ్డవారే అంటున్నాడు. ఏంటి చూసారా? ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ విభాగంలోనైనా వందకు వంద శాతం చెడ్డవారు ఉంటారా? ఇప్పుడు పాస్టర్ గారి మనసు గొప్పదా, ఈ జర్నలిస్ట్ మనసు గొప్పదా? జర్నలిస్టులు అందరూ లంచగొండులే, చెడ్డవాళ్లే, తప్పుడోళ్ళే, దుర్మార్గులు అంటే అది ఏ మాత్రం సమస్య కాదండి. అందులో చాలా మంచి వాళ్ళు ఉన్నారు, నిక్కచ్చిగా ఉండేవారు ఉన్నారు, ప్రాణాలు పోయినా కూడా నిజాయితీగా న్యూస్ చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ కకృతి పడే వాళ్ళు కూడా దండిగా ఉన్నారు. ఉదాహరణకి స్కూల్లో కొంతమంది టీచర్స్, లెక్కల టీచర్ల, ఇంగ్లీష్ టీచర్ల కొంతమంది చిన్న బిడ్డలను వారు అసభ్యకరంగా చేసి వారిని ప్రలోభపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అలాగని టీచర్లు అందరూ చెడ్డవాళ్ళ, టీచర్లు అందరూ కామాంధుల, అందరు కీచకుల అలా అంటే మన పిల్లలు స్కూలుకు పంపిస్తామా? చూసారా ఇతని అజ్ఞానం, అహంకారం. ఏ కాటికి పాస్టర్లను, క్రైస్తవాన్ని బూచిగా చూపించాలన్న తపనే కానీ మంచిని చెడును వేరువేరుగా మాట్లాడలేదు. ఇతని అజ్ఞానానికి, అహంకారానికి మతోన్మాదానికి ఇంతకు మించి ఏం కావాలో చెప్పండి. దయచేసి ఇలాంటి మూర్ఖుల కొరకు మనం ప్రార్థించేద్దాం. దేవుడు వారి నేత్రాలు తెరవాలని ఆశతో వేచి ఉందాం. వీడియో నేను ఆశాంతం గమనించాను, ముప్పై నిమిషాల పైనే ఉంటుంది. ఐదారు పర్యాయాలు పాస్టర్ హేమన్ గారి కోటి గురించి మాట్లాడుతున్నాడు. నీలా కోటేస్తే పాస్టర్ అయిపోతారా, నీలా కోటేస్తే పాట పాస్టర్ అయిపోతారా అంటే తోటి వ్యక్తి హుందాగా ఉన్నా కూడా ఓర్చుకోలేని మనస్తత్వం వీళ్ళది. ఐదారు సార్లు అండి నేను గమనించాను, నీలా కోటేస్తే నీలా కోటేస్తే అంటే ఎదుటివారు శుభ్రంగా దర్జాగా ఉండటం కూడా వారికి నచ్చదు. దయచేసి గమనించండి, పాస్టర్స్ కూడా ఇలాంటి వారికి దూరంగా ఉండటం మంచిదేమని నా వ్యక్తిగత అభిప్రాయం.